Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరి శుభములు తెలియజేస్తూ ప్రతిరోజు ప్రభు సన్నిధి అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి అంశం యోవేలు గ్రంథాన్ని మనం వివరించుకొనబోతున్నాం. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. యేసయ్యా నీ వందనాలు, అద్భుతకరుడ, ఆలోచనకర్త, నీ ఘనమైన అత్యున్నతమైన నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారి హృదయాలు తెరవబడుటకు వాక్యం ద్వారా మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఈ యొక్క యోవేలు గ్రంథాన్ని మనం చూసినట్లయితే దీని యొక్క రచయిత మరి ఈ దక్షిణ రాజ్యం యూదాలో నివసించినటువంటి ప్రవక్త యోవేలే దీన్ని రాసినట్టు మనం చూస్తూ ఉంటుంటుంటాం. ఈ యొక్క యోవేలు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే యెహోవాయే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. యెహోవా దేవుడు అనమాట. యెహోవాయే దేవుడు అనేటువంటి అర్థం వస్తుంది అనమాట ఆ పదానికి. మరి ఇందులో ఉన్నటువంటి ముఖ్యాంశం మనం ఏంటని చూసినట్లయితే రాసిన కాలం క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ముప్పై ఐదు అట్లా అంటుంటారు. ముఖ్యాంశం ముఖ్యాంశం ఏంటంటే మరి యెహోవా దేవుని భయంకరమైనటువంటి దినం, అంటే దేవుడు భయంకరమైనటువంటి దినం యెహోవా దినం అంటుంటాం కదా. అలాగే ఇజ్రాయేలీ వారి యొక్క పాపం మూలంగా దేవుడు వారిని అనతి కాలంలోనే నాశనం చేస్తాడన్నటువంటి హెచ్చరిక, మిడతల దండు రూపంలో మరి ఆ వినాశనం వచ్చిపడి తీరని నష్టాన్ని కలిగిస్తుంది అనమాట. యెహోవా దినం అనేటువంటి భయంకరమైన తీర్పు దినానికి ఆ మిడతల గుంపులు మరి తెచ్చేటువంటి నాశనం ఒక చూసిననమాట. అయితే ఆ గొప్ప విపత్తు నుంచి దేవుడు ఏం చేయడంటే ఇజ్రాయేల్ ప్రజలను కాపాడతాడని, వారిని బాధించిన వారిని శిక్షిస్తాడని చెప్పి యోవేలు దేవుని మూలంగా తెలియజేశాడు. రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మరి దేవుని ఆత్మను గురించినటువంటి గొప్ప భవిష్యత్ వాక్ అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంటుంది అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి జాగ్రత్తగా ఈ యొక్క వాక్యాలు వినాలి. మరి చిన్న ప్రవక్తల గ్రంథము అనబడినటువంటి వాటిలో చిన్న ప్రవక్తల గ్రంథాలు ఉంటాయి కదండి, వాటిలో మరి ఇది రెండవ దాని గ్రంథకర్త అనమాట. ఇది రెండవ రెండవ గ్రంథం అనమాట ఇది. మరి యోవేలు గారు దీని గ్రంథకర్త. ఈయన తండ్రి పేరు ఏంటంటే పెతూయేలు. మరి ఇతడు యెరూషలేము యూదయల్లో ప్రవచించినటువంటి వాడని చెప్పి యోవేలు గ్రంథం పరిశీలించిన వాళ్ళు మనకి తెలుస్తుంది. మరి అతని చరిత్రను గురించి ఇతర సంగతులు ఏవో మనకి తెలియదు, దయచేసి గమనించండి. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మనం ముందుకు వెళ్దాం. ఈ ఈ యోవేలు గ్రంథం మనం చూసినట్లయితే చాలా తేలికగా అర్థం చేసుకోలేనటువంటి శక్తివంతమైనటువంటి ప్రవచనాత్మకమైనటువంటి కొన్ని పద్యాలతో మరి కొన్ని గీతాలతో నిండినటువంటి చిన్న గ్రంథం అన్నమాట ఇది. మరి కొన్ని కారణాలను బట్టి ఈ బైబిల్ ప్రవక్తల్లోకెల్లా యోవేలు గ్రంథం ప్రత్యేకమైంది.
మొదటిది, ఈ గ్రంథం ఎప్పుడు రాశారో ఈ ఇందులో ఎక్కడ కూడా ప్రస్తావించబడలేదు. బహుశా ఇది ఎజ్రా, నెహెమ్యా వారి కాలాల్లో, అంటే ఇజ్రాయేలీలు మరి చెరలో నుండి తిరిగి మరలా వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో ఆ వచ్చిన తర్వాత దీన్ని రాసుంటారని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే దీనిలో ఆ యెరూషలేము ఆ దేవాలయాల ప్రస్తావన కూడా ఉంది కాబట్టి ఏ రాజు గురించి కానీ ప్రస్తావించబడలేదన్నమాట. రెండోది ఏంటంటే ఇక్కడ ఇతర అనేకమైనటువంటి ఆధ్యాత్మిక గ్రంథాల్లో యోవేలు కూడా బాగా ప్రాచు ప్రాచుర్ ప్రాచుర్యం పొందింది. మరి అతడు మరి ఈ ప్రవక్తలైనటువంటి యెషయా, ఆమోసు, జెఫన్యా, నహూము, ఓబద్యా, యెహెజ్కేలు, మలాకి వీళ్ళ పలికినటువంటి మాటలనే కాకుండా నిర్గమకాండం నుంచి కూడా కొన్ని ప్రస్తావించాడు అనమాట ఈయన. మరి ఇంకా మూడో విషయం మనం చూసినట్లయితే ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే ఈ యోవేలు గారు ఎక్కడ కూడా ఇజ్రాయెల్ చేసినటువంటి ఏ పాపం గురించి అయినా ఆరోపణ చేయలేదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మరి ఈ మిగతా చాలామంది ప్రవక్తలు ఉంటారు కదండి, ఇతరమైనటువంటి అనేక ప్రవక్తలు చెప్పినట్టుగానే అతను కూడా ఏం చేశాడంటే ఇజ్రాయేల్ పాపానికి ప్రతిఫలంగా దేవుని తీర్పు వారిపైకి వస్తుందని చెప్పి మాత్రమే ప్రకటించాడు యోవేలు గారు. కానీ అది ఎందుకు అన్నది అతడు చెప్పలేదన్నమాట. బహుశా మనం అంతా అతనిలాగానే ఇతర ప్రవక్తల గ్రంథాలు చదివిన వారం అని చెప్పి అతను నమ్ముంటాడు. ఎందుకు చెప్పలేదంటే అదంతా ఆల్రెడీ వేరే ప్రవక్తలు చెప్పారు కదా, ఆ గ్రంథాలు వెళ్ళి చదువుకుంటారు అర్థమవుతుంది అన్నటువంటి విషయాన్ని గమనించి ఈయన చెప్పలేదన్నమాట. కాబట్టి ఈ ఇజ్రాయేల్ తిరుగుబాటు విషయం అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే అని చెప్పి అతడు భావించాడు. హల్లెలూయా. మొత్తానికి ఈ మూడు అంశాలు కూడా ఈ అద్భుతమైనటువంటి గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి మనకి సహాయం చేస్తాయన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఒకటి, యోవేలు తనను ముందుగా మరి అదే యోవేలు గారు తనకంటే తనకు ముందు మరి రాసినటువంటి ఆ బైబిల్ సాహిత్యాన్ని బాగా చదివి తెలుసుకున్నటువంటి ఒక బైబిల్ రచయిత మాట ఆయన. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఏదైనా ఒక బుక్ రాసేటప్పుడు, ఏదైనా విషయంలో ముందుకెళ్ళేటప్పుడు మనకు ముందున్న వాళ్ళు ఎలా చెప్పారు, ఈవెన్ ఇప్పుడు మనం మెసేజ్లు అన్నీ ఏం చేస్తాం, మనం పెద్ద పెద్ద వాళ్ళు ఆర్ఆర్కే మూర్తి గారు, లేకపోతే పెద్ద దైవ సేవకులు దయ జయపాల్ గారు, ఇలాంటి వాళ్ళందరూ చెప్పినటువంటి విషయాల్ని మనం వింటూ నేర్చుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉంటుంటుంటాం. అలాగే యోవేలు గారు కూడా మరి తనకంటే ముందు రచి రాసినటువంటి ఆ ఇతర బైబిల్ సాహిత్యాన్ని బాగా చదివినటువంటి వ్యక్తులు, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళు రాసిన పుస్తకాలని బాగా చదివినటువంటి బైబిల్ చరి బైబిల్ రచయిత మాట ఈయన. హల్లెలూయా. నెక్స్ట్ వాటిని చదివినటువంటి అనుభవం అతడు ఆనాటి బాధాకరమైనటువంటి సంఘటనను అర్థం చేసుకోవడానికి సహాయపడింది అనమాట. ఎందుకైతే ఎప్పుడైతే మనం అవి చదువుతామో ఆ సంఘటనలు మనం ఈజీగా అర్థం చేసుకోగలుగుతాం అనమాట. మూడోది ఏంటంటే అదే సమయంలో అది భవిష్యత్తును గూర్చినటువంటి నిరీక్షణ అతనిలో పుట్టించాయన్నమాట అండి. హల్లెలూయా. మరి ఈ గ్రంథం నిర్మాణం ఎలా ఉందో మనం పరిశీలన చేసినట్లయితే ఒకటి రెండు అధ్యాయాల్లో యోవేలు ప్రభు దినం, యెహోవా దినం అనేటువంటి దాని మీద ఎక్కువగా దృష్టించాడు ఆయన. హల్లెలూయా. మరి ఈ ప్రవక్త గ్రంథాల్లో, చాలామంది ప్రవక్తల గ్రంథాల్లో కూడా ఇది చాలా కీలకమైనటువంటి అంశంగా మనం చూస్తూ ఉంటుంటుంటాం. మరి అది గతంలో దేవుడు శక్తివంతమైనటువంటి రీతిలో మరి దుర్మార్గాన్ని ఎదిరించి ఈ యొక్క తన ప్రజలైనటువంటి వారందరినీ కూడా రక్షించినటువంటి సంఘటనలు మనకి వివరిస్తూ ఉందన్నమాట. హల్లెలూయా. మరి నిర్గమకాండంలోని ఆ తెగుళ్ళు గురించినటువంటి విషయాన్ని మీరు ఆలోచించండి ఒకసారి. కానీ ఈ ప్రవక్త గతంలో జరిగినటువంటి ఈ సంఘటనలను రాబోయే కాలంలో దేవుడు మరొకసారి తన ప్రజల మధ్య, సకల దేశాల మధ్య ఉన్న దుష్టత్వాన్ని అణచివేసి ఈ లోకానికి అంతటికీ రక్షణ తీసుకొచ్చేటువంటి భవిష్యత్తుకు సూచనగా చూచాడనమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మన యోవేలు గ్రంథం ఒకటి రెండు అధ్యాయాలు చూసినట్లయితే ఈ ప్రవక్త మరి ఏం చేస్తా ఉన్నాడంటే రెండు సమాంతరమైనటువంటి గీతాల్లో ఈ యొక్క అంశం మీద దృష్టి సారించాడు. మరొకటో అధ్యాయం అంతా కూడా గతించిపోయినటువంటి ప్రభుదినం గురించి రాసింది. మరి అతడు అంతకుముందే ఇజ్రాయేలును మరి ఈ చిందరవందర చేసినటువంటి ఒక చీడ పురుగుల దాడి గురించి ప్రకటించడంతో మొదలుపెట్టాడు అనమాట. దేవునికి స్తోత్రం. ఈ మిడతల తండు వర్ణన మనకి ఐగుప్తు మీద యెహోవా చేసినటువంటి దాడిని గుర్తు చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. నిర్గమకాండం మీరు పదో అధ్యాయంలో మరి ఆ ఎనిమిదో తెగులను గుర్తు చేసుకున్నట్లయితే, అక్కడ చదువుకున్నట్లయితే అక్కడ మనకు తెలుస్తుంది అనమాట. అయితే ఈసారి ఈ మిడతలు ఇజ్రాయేల్ మీదకి పంపబడ్డాయన్నమాట. కాబట్టి ప్రజలను పశ్చాత్తాపడడానికి, ప్రార్థనకు నడిపించమని చెప్పేసేసి యోవేలు ఇజ్రాయేల్ పెద్దలకి మరి యాజకులకు పిలుపునిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ యాజకులందరితో పాటు ఈ యోవేలు కూడా ఏం చేస్తున్నాడంటే పశ్చాత్తాపం చెందుతూ ఉన్నాడు. మనకు రెండో అధ్యాయం కూడా ఇదే ధోరణిలో వినిపిస్తూ ఉంటుంటుంది. అదే శైలి, అదే ఆలోచన విధానం. మరి ఇందులో యోవేలు మరొక ప్రభు దినాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఇది గతం గురించి కాదు, భవిష్యత్తు గురించి అనమాట. హల్లెలూయా. మరి యెరూషలేము మీదకి తప్పకుండా ఈ రాబోతున్నటువంటి ఒక మహా విపత్తు, ఇది కూడా మరి మరొక చీడ పురుగుల దండయాత్ర లాంటిదన్నమాట అని కనిపిస్తూ ఉంది మనకి. కానీ అతడు సైనిక మరి లేక మరి ఆకాశ యుద్ధ పరిభాషను వాడాడనమాట ఇక్కడ. దాని ప్రకారం ఈ మిడతలు దేవుని సైన్యములాగా, అంటే గుర్రాలు సైనికుల దండు అనమాట, తమ దారిలో ఎదురు వచ్చినటువంటి ప్రతి దానిని నాశనం చేస్తూ కవాతు చేస్తున్నట్టుగా అతడు వర్ణించాడు. హల్లెలూయా. భూమి కంపించుచున్నది, చంద్రులకు తేజో తేజోహీనత కలుగుతున్నదంట. హల్లెలూయా. అలాగని చెప్తూ ఆయన ఏం చేశాడంటే యెహోవా దినం బహు భయంకరం అని చెప్పి చెప్తా ఉన్నాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యోవేలు గారు చెప్తున్నటువంటిది ఏంటంటే మనం పశ్చాత్తాపం అనేటువంటిది యోవేలు గారు చెప్తున్నటువంటి విధానం ఏంటంటే, పశ్చాత్తాపం అంటే చేసిన తప్పుకి ఎంతనే కన్నీటి కట్టి కన్నీటి పెట్టి మరలా తాత్కాలికంగా కన్నీరు కార్చి మళ్ళీ మామూలు అయిపోవటం అన్నది ఆయన ఉద్దేశం కాదు. మీరు బట్టలు మాత్రం కాదు చింపుకోవడం, హృదయాలను చింపుకోవడం అని చెప్తున్నట్టు మనకి ఇక్కడ యోవేలు గారు తన గ్రంథం ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఇంకా మనం చూసినట్లయితే ఈ యొక్క యోవేలు గ్రంథంలో చాలా అద్భుతమైన విషయాలు మనకి తెలుస్తూ ఉన్నాయి. మరి యూదా దేశం మీద మిడతల దండల చేత తినివేయబడినటువంటి కాలమును యోవేలు గారు ప్రవచించారంటండి. మనకు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, పన్నెండో వచనం, సారీ ఒకటో అధ్యాయం నాలుగో వచనం, పన్నెండో వచనం, పదిహేడో వచనం, ఇరవై వచనం. ఆ మిడతల్ని మరి ఆ వాక్యాలు మనం చెప్పబడినది మిడతలు కాక ఆ దేశంపై విస్తారముగా దండెత్తి వచ్చినటువంటి సేనల సమూహం అని చెప్పి కొందరు అభిప్రాయం అనమాట. మిడతలంటే నిజంగా మిడతలని కాదు, ఒక సేనల సమూహం అనుకోవాలన్నట్లు మాట. అట్లా అయిన ఎడల మరి ఆ దేశము ఈ శత్రు సమూహాలచే మరి లయపరచబడినటువంటి కాలమున యోవేలు ప్రవచించినని చెప్పవాలని కానీ పాలస్తీనాలో మిడతల దేశమందు మరి పంటలన్నీ పాడు చేయుట అరుదైనటువంటి సంగతి కాదనమాట. ఆమోసు గ్రంథం ఏడో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు మీరు చూడవచ్చు అనమాట. అవి ఉత్తర దిక్కు నుండి వచ్చినటువంటి వచ్చి ఉత్తర దిక్కు నుండి వచ్చి పడమటి సముద్రంలో పడుట ఇతర సమయములలోనూ కనబడెను. కావున వీటిని గూర్చిన సంగతులు యోవేలు రాసిన దానికి చక్కగా సరిపడతాయన్నమాట. హల్లెలూయా. రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. మరి ఒక ఒక సైన్య ఊహం వలె మరి వచ్చినట్లు రెండవ అధ్యాయం అని మనకి వర్ణించబడింది. అది మరి మిడతలు వచ్చు క్రమాన్ని కూడా సూచిస్తూ ఉన్నదన్నమాట. కావున ఇవి సేనలు కాక మిడతలే అని అనుకునుట మంచిది. హల్లెలూయా. యోవేలు గ్రంథం రచించినటువంటి కాలం మనకి తెలియదు అనమాట. యూదులు ఈ గ్రంథమును చిన్న ప్రవక్తల్లో రెండవ దానిగా మరి పెట్టుటను బట్టి మొదట వ్రాయబడినటువంటి ప్రవచన గ్రంథాల్లో ఒకటని చెప్పి వారు ఎంచినట్లు మనకి స్పష్టమవుతుంది. దానిని వ్రాసినటువంటి కాలం ఆలయమందల మరి ఆచారములు క్రమంగా జరిగాను. ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం, పదమూడవ వచనం, రెండో అధ్యాయం పద్నాలుగో వచనం, పదిహేడవ వచనం, మరి ఇవన్నీ కూడా చూడొచ్చు మనం. దేవాలయం ఇంకా నిలిచి ఉండెను, ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. యెరూషలేము గోడలు నిలిచి ఉన్నట్లు కనబడుచున్నవి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందువలన హోషేయ ఆమోసు అనువారి వలె ఇతడు క్రీస్తుకు ముందు తొమ్మిదవ శతాబ్దం దీన్ని రచించనని చెప్పి మొదటి నుంచి కూడా నవీన కాలం వరకు మరి అనుకుని వచ్చిరి. ప్రస్తుతమును మనం అట్లా అనుకునేటువంటి తగినటువంటి ఆధారాలు ఉన్నామని చెప్పేసి అనేకుల అభిప్రాయం.
అనుకుంటా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నవీన పండితులు అనేకులు తలంచుచున్నారు ఇది ఆ టైంలో రాయబడిందని చెప్పి. ఇజ్రాయేలీలు మరి చెరయందున్నట్లు మనం సూచించేటువంటి వాక్యం ఏంటంటే మనకు మూడో అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాల వరకు మనం చదువుకున్నట్లయితే మరి తెలుస్తుంది. హెల్లెనీయులకు మరి బానిసలుగా మరి వారిని అమ్మినట్లు మనకి వా వాక్యాలు మూడో అధ్యాయం ఆరో వచనంలో మనకి చూస్తాము. హెల్లేనీయులకు అనమాట. ఈ అభిప్రాయము మరి ఆధారములు కొంతమంది అడుగుతూ ఉంటుంటారు. హెల్లేనీయులు అంటే మనకి తొమ్మిదవ తొమ్మిదవ శతాబ్దమున మరి తొమ్మిదవ శతాబ్దంలో వృద్ధిలోనికి వచ్చినటువంటి వృద్ధిలోనికి వచ్చి ఉండలేదంటే వాళ్ళు ఇది నాలుగవ శతాబ్దం కా ఒక సూచన అని చెప్పి వారి తలంపు. కానీ తొమ్మిదవ శతాబ్దంలో రాయబడినటువంటి వ్రాయబడిందన అనేటువంటి వారు మరి హెలోనీలను గూర్చినటువంటి సంగతి హెలోనీలు గాక దూరదేశస్తులైన వారిని గూర్చినటువంటి సూచన అని చెప్పి వాదింతూ ఉంటుంటారు. గమనించాలి. దీనిని బట్టి యోవేలు గ్రంథము పురాతన ప్రవచనంలో ఒకటై తొమ్మిదవ శతాబ్దంలో మరి ప్రవచింపబడి నాలుగవ శతాబ్దంలో వ్రాయబడినట్లు మనకి చెప్పవచ్చు అనమాట. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ మిడతలు వలన కలిగినటువంటి నాశనము ప్రజల పాపములకైనా దేవుని శిక్షగా నుంచి దానిని బట్టి ప్రజలు గుణపడవాలని చెప్పి హెచ్చించకి తీర్పు యెహోవా దినము అతడు అనబడు అంత్యదినమున కలగబోవు గొప్ప తీర్పుకు సూచనగా ఉన్నది. కావున దాని వలన మనుషులకు మరి హెచ్చరిక కలిగినట్లు ఇది వ్రాయబడింది. మరి అన్యులకు తీర్పు చేసి యెరూషలేమును మరి విమోచించి ప్రజలందరి మీద కూడా కుమ్మరించడం వలనటువంటి దేవుని యొక్క తన రాజ్యము చిరక చివరి వరకు స్థాపించినది దాని ముగింపు విషయమై ఉన్నది. మరి ఆత్మను కుమ్మరించుటను గూర్చినటువంటి ప్రవచనం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనాల వరకు మనం చూసి పరిశుద్ధాత్మ రాకడం వలన మరి నెరవేరినటువంటి ఈ పేతురు గారు చెప్పారు కదా మనకి అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం పదహారు టు ఇరవై ఒకటి వచనాలు మీరు చూడవచ్చు. ఆ వాక్యంలో నుండి మరి పౌలు ఒక భాగం ఎత్తి అన్యులు కూడా దేవుని రాజ్యంలో చేరతారని చెప్పి బోధించాడు అనమాట. రోమపత్రిక పదకొండు అధ్యాయం పదమూడు పదమూడు వచనం మీరు చూసినట్లయితే. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ అధ్యాయం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇజ్రాయేల్ ప్రజలు అలనాడు మరి ఆ దూడం చేసుకొని పూజిస్తూ ఉన్నప్పుడు అంతట భయంకరమైన విగ్రహారాధన పరిస్థితిలో వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కూడా దేవుడు వాళ్ళని క్షమించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుడు మనల్ని కూడా క్షమిస్తాడు. అందుకే ఉపవాసం ఉండి వ్రతదినం ఏర్పరిచి యెహోవాను బతిమాలుకోండి అని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యోవేలు చెప్తున్న మాట ఏంటంటే, మీ బట్టలను కాక మీ హృదయాలను చింపుకొనుడి అని ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మనం రాబోయే రోజుల్లో వచనం వెంబడి వచనం జాయిన్ చేసుకునేటప్పుడు మీకు ఇంకా ఫుల్గా క్లారిటీ ఇస్తాను ఇవన్నీ కూడాను. మరి పై పైన జస్ట్ టచ్ చేస్తూ ఉన్నాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు రెండో అధ్యాయం చూసినట్లయితే, తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, నీ కుమారులను నీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పని వారి మీదను పని కత్తెల మీదను నా ఆత్మను కుమ్మరించేదను. హల్లెలూయా. దేవుడు చెప్తున్న మాట దైవన, నా ఆత్మ నేను కుమ్మరిస్తానని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఎటువంటి సమస్యలు వచ్చిన అలనాడు మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి పాపం చేస్తే దూడను పూజ చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మరి వాళ్ళని కాపాడాడు. ప్రియులరా, దేవుని ఉగ్రత కంటే దేవుని ప్రేమ బలమైనది. దేవుని ఇచ్చేటువంటి శిక్షల కంటే ఆయన చూపేటువంటి ఆదరణ బలమైనది. అది తెలుసుకోవాలని చెప్పి మరి యోవేలు గ్రంథం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం ఎక్కడ పశ్చాత్తాపడాలి, ఎక్కడ ఏం తగ్గించుకోవాలి, ఏ విషయాలు మనం కరెక్షన్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకుంటూ దేవుని సన్నిధిలో ముందుకు వెళ్ళిపోవటానికి యోవేలు గ్రంథం మనకి ఎంతగానో సహాయపడుతూ ఉంది. ఈ యొక్క గ్రంథంలో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చిన దేవుడు కృప చూపించాడు. మరి విన్నటువంటి విషయాలన్నిటి ద్వారా మీరు బలపడి ప్రభుని మహింపరచాలని యేసు నామములో మరి ప్రార్థన చేసుకున్న యేసునికి వందనాలు. విత్తబడిన వాక్యం వ్యర్థంగా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి అభివృద్ధి చెంది నేను ఆ మహిమార్థం ఉంటే కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో Jesus Almighty God అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే Jesus Almighty God YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank.